గోశాలలో గోవుల సమక్షంలో సామూహిక సత్యనారాయణ వ్రతాలు. మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం మాదాపూర్లోని శ్రీకృష్ణ గోశాలలో కార్తీక బహుళ ద్వాదశి సందర్భంగా కార్తీక మాసంని పురస్కరించుకుని చిలివేరి జ్యోతి శ్రీనివాసుల ఆధ్వర్యంలో శ్రీ హనుమాన్ చాలీస పారాయణం, రుద్రాభిషేకం, సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు ఆచరించారు. నూట యాభై జంటలు ఒకేసారి సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ గోశాలలో గోవుల సమక్షంలో వ్రతం ఆచరించడం ఎంతో విశిష్టమైనది. ఈ కార్యక్రమాలకు సహకరించిన ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలిపారు.
త్వమేవ కేవలం ధర్తాసి, త్వమేవ కేవలం భర్తాసి, త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి, త్వం సాక్షాదాత్మాసి నిత్యం ఋతం అస్మి సత్యం అస్మి అవధ్వమాం అవక్తారో వాయుస్థం సూర్యస్థం చంద్రమా బ్రహ్మభూర్భువస్సువరో గణాదీపురమచార్య వర్ణాదీంతదనంతరం అనుస్వారం పరతరః అర్ధేంద్రసితం తారేణ రుతం ఏదత్తమస్వరూపం గకారపూర్వరూపం అకారో మధ్యమరూపం
అనుస్వారాశాంతి రూపం
బిందురుత్తరరూపం నారసంధానం సగుండా సంధిః సైషా గణేశ విద్యా జనక ఋషిః నిజగాయత్రీ ఛందః గణపతి దేవత. ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి
తన్నో దంతి ప్రచోదయాత్.
ఏకదంతం చతుర్హస్తం ఆవర్తవేనో హిరణ్యాభ్యశ్వాన్ రతినో దేవసోమః గణాంబికాభ్యాం నమః. వస్త్రోపవస్త్రార్థే కార్పాసవస్త్రం సమర్పయామి. ఒకసారి అక్షతలు వేయండి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సాయం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. గణాంబికాభ్యాం నమః. యజ్ఞోపవీతార్థే అక్షతాన్ సమర్పయామి. గంధం పెట్టండి అనామికతోని, అంటే ఉంగరం వేలుతోటి పెట్టండి గంధం. గంధద్వారాంధురాదర్శామి త్రిపుష్పాంకరీషణే ఈశ్వరీగో సర్వభూతానాం తాం యోపహ్వయే శ్రియః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః.
ఈరోజు కార్తీక మాసం సందర్భంగా శ్రీకృష్ణ గోశాలలో ద్వాదశి సందర్భంగా ఇక్కడ హనుమాన్ చాలీసా చేయడం జరిగింది. హనుమాన్ చాలీసాతో జరిగేది ఏంటంటే మనందరికీ తెలుసు, ఆ హనుమాన్ అంటేనే ఒక ధైర్యం, ఒక శక్తి, ఒక ఎనర్జీ. అలా మనం పారాయణం సామూహికంగా చేయడం వల్ల సింగిల్గా చేసిన దానికంటే ఎన్నో రెట్లు ఎక్కువ ఫలితం ఉంటుంది. ఆ రకంగా హనుమాన్ చాలీసా పారాయణం చేసినాం. సెకండ్ ఏంటంటే పార్థివ లింగానికి అభిషేకం. ఏ లింగంకు చేసినా కూడా మట్టి లింగం అనేది చాలా శ్రేష్టం. మట్టి తర్వాతనే ఏదైనా, మట్టి అంటేనే భూమాత. అలాంటి మట్టిని తీసుకొని పార్థివ లింగం చేసి ఆ మట్టి లింగానికి సామూహికంగా అభిషేకాలు చేయడం జరిగింది. ఇది కూడా సామూహికంగా చేయడం వల్ల దానికి ఇంకా ఎక్కువ ఫలితం ఉంటుంది. అందున ఇవాళ ఏకాదశి ద్వాదశి సందర్భంగా అలాగే సత్యనారాయణ స్వామి పూజలు కూడా చేశాము. సత్యనారాయణ స్వామి వైష్ణవ్ అంటే శివ కృష్ణుడైనా సత్యనారాయణ స్వామి అయినా ద్వాదశి అంటే చాలా ఇష్టం. అలాంటి ఇష్టమైన తిథి ద్వాదశి సందర్భంగా ఈ కృష్ణ ఈ కృష్ణ గోశాలలో గోవుల సమక్షంలో చక్కగా అంటే వినాయక స్వామి ఉన్నాడు, ఆంజనేయ స్వామి, గోవుల సమక్షంలో సత్యనారాయణ స్వామికి సామూహికంగా సత్యనారాయణ స్వామి వ్రతాలు చేశాము. ఇందులో ఇది కూడా అంతే, సామూహికంగా చేస్తే ఏదైనా ఎన్నో రెట్ల ఫలితం ఉంటుంది. అందులో కార్తీక మాసం ద్వాదశి కాబట్టి ఇంకా చాలా ఎక్కువ ఫలితం ఉంటుంది. ఈ ప్రోగ్రామ్కి వచ్చి సహకరించిన దాతలకు, కూర్చుండి సహకరించి విజయవంతం చేసిన భక్తులకు, కమిటీ వారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
సంపద లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఇక్కడ చాలా సంవత్సరాల క్రితం నుంచి విఘ్నేశ్వరుని యొక్క దేవాలయం, తదనంతరం ఇక్కడ శ్రీకృష్ణ గోశాల అని చెప్పి ఒకటి ఏర్పాటు చేశారు. మరి ఆ శ్రీకృష్ణ గోశాలలో ఈరోజు చిలివేరు శ్రీనివాసు ధర్మపత్ని జ్యోతి గారుల ఆధ్వర్యంలో మరి ఈరోజు రంగరంగ వైభవంగా ఈ యొక్క సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు మరియు పార్థివలింగం, నిజంగా అది ఎంత అదృష్టం అంటే పార్థివలింగానికి పూజ చేయడం అంటే చాలా శ్రేష్టము. మరి అటువంటి పార్థివలింగాలు కూడా చేయించి అందరు భక్తులకు నూట యాభై జంటలకు ఎక్కువనే అయినాయి కావచ్చు. మరి ఇటువంటి బృహత్తర కార్యక్రమాన్ని నిర్వహించాడు ఆ స్వామి. నిజంగా వారికి ఆ యొక్క రమాసహిత సత్యనారాయణ స్వామి యొక్క పరిపూర్ణమైన కృపా కటాక్షం ఎల్లవేళ ఉండాలని కోరుకుంటూ, నిజంగా మేము కూడా బ్రాహ్మణం కూడా ఎంతో సంతోషపడుతున్నాం స్వామి. ఇన్ని జంటలు ఇంత సత్యదేవుని యొక్క వ్రతం చేసినటువంటి చరిత్రలు ఎక్కడ లేదు, మేము ఇదివరకు ఎప్పుడు చూడలేదు. కానీ నిజంగా మాకు కూడా చాలా ఆనందం. వచ్చినటువంటి భక్తులు కూడా ఓపికతోని అందరూ కూడా సావధాన చిత్తంగా ఈ సత్యదేవుని యొక్క వ్రతాన్ని ఎంతో మనస్ఫూర్తిగా ఎంతో శ్రద్ధాసక్తులతో విన్నారు. కాబట్టి ఆ చిలివేరి శ్రీనివాసు జ్యోతి దంపతులకు, ఎలుగురు వేణు కావ్య దంపతులకు, తర్వాత ఇక్కడ వచ్చినటువంటి బంధుమిత్ర సమాజానికి, తర్వాత ఇక్కడ వచ్చినటువంటి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం ప్రతి ఒక్క దాతకు పేరు పేరున మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నిజంగా ఆ యొక్క గో మాత యొక్క కృపా కటాక్షం ఎల్లవేళలా వాళ్లకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము స్వామి.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఈరోజు శ్రీకృష్ణ గోశాల మాదాపూర్లో మా సంకల్పం ఏంటంటే, మా శ్రీమతి జ్యోతి గారు మా ఆర్యవైశ్య మహాసభ జిల్లా అధ్యక్షురాలుగా ఉన్నప్పుడు ఈ గోశాలలో నూట రెండు జంటలతోటి సత్యనారాయణ స్వామి వ్రతం చేయాలని సంకల్పించినాము. కొన్ని కారణాల వల్ల తను మాజీ అయినప్పటికీ కూడా ఆ సంకల్పాన్ని మేము నిలబెట్టుకొని ఈరోజు ద్వాదశి కార్తీక మాసం సందర్భంగా ఈ గోశాలలో చాలా బ్రహ్మాండమైన కార్యక్రమం భక్తుల సహాయ సహకారాలతో అందరూ కూడా చక్కగా సహకరించారు. ముందుగా హనుమాన్ చాలీసతో ఈ కార్యక్రమం ప్రారంభమైంది. తదుపరి అభిషేకం, రుద్రాభిషేకం మరియు శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాలు సామూహికంగా మేము నూట రెండు జెండాలు అనుకుంటే దాదాపుగా నూట నలభై పైచిలుకు జంటలతో ఈరోజు ఈ కార్య కార్యక్రమాన్ని నిర్వహించడం మా అందరికీ మరియు గోశాల కమిటీకి కూడా చాలా ఆనందదాయకం. ఈ గోశాలను నిర్వహిస్తున్నటువంటి గుండం భూమయ్య వా వారి దంపతులు మరియు అటగురి వెంకటేశం దంపతులు, వెలుగురు వేణు దంపతులు, రేణుగుండ్ల శ్రీధర్ దంపతులు మరియు గన్నారపు రాజేంద్ర దంపతులు అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ గోశాలలో మా వంతుగా కూడా అప్పుడప్పుడు ఉడతాభక్తిగా చిరు ఏమంటారు సేవ చేయడానికి మాకు కూడా అవకాశం దొరుకుతుంది. వారికి మా మా ఇద్దరి తరఫున కూడా ఆ కమిటీ వారికి, గోశాల వారికి మరియు బంధుమిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.